గవర్నమెంట్లో కాంగ్రెస్ అనేది అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టారు, దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది?
అయితే ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండేది మాకు గిరాకీ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ వచ్చిన తర్వాత అయితే ఆటోలు చాలా <clears throat> బుకింగ్లు రావడం లేదు.
ఓకే
చాలా తక్కువ అమౌంట్ అంటే అమౌంట్ ఒక 1000 1500 కూడా అవ్వట్లేదు డీజిల్ వేయంగానే.
ఓకే
మరీ దారుణంగా అయిపోయింది. అప్పుడు ముందు అయితే ఇప్పుడు లేదు.
ఓకే.
చాలా ఆటో ఇంకా ఘోరంగా పరిస్థితి అయిపోయింది అన్న. ఇప్పుడు
ఇప్పుడు మీరు లోకల్ తిరుగుతారా, ఓలా ఊబర్ అన్న
ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గర దగ్గరనే తిరుగుతుంటాం అన్న, దగ్గర దగ్గరనే తిరుగుతున్నాం.
దగ్గర దగ్గర తిరుగుతారు? ఇప్పుడు సుమారుగా ఎంతమంది ఎంత సంపాదించేవారన్నా మీరు?
సుమారు అప్పుడైతే డైలీ ఒక 2000 3000 అవుతుండే అన్న.
ఓకే, 2000 వరకు సంపాదించుకునేవారు. ఓకే, ఆ తర్వాత
ఇప్పుడైతే ప్రస్తుతానికి 1000 1500 కూడా
ఏ 1500 కూడా.
అవ్వట్లేదు అన్న. చాలా
ఇప్పుడు సుమారుగా ఇంతకుముందు 2000 సంపాదించేటప్పుడు ఆటో కిరాయి, డీజిల్ అన్ని పోగా సంపాదించుకున్నారు, లేకపోతే అవి కలుపుకున్నా?
అవి కలుపుకొని అంటే వేరే సపరేట్ డీజిల్ పోగానే 1500 2000 అలా అవుద్ది.
ఓకే ఓకే
ఇప్పుడైతే ప్రస్తుతానికి పొద్దు నుంచి సాయంత్రం అయితే 1500 కూడా అవ్వట్లేదు.
ఓకే.
దారుణంగా కిస్తు కట్టాలి, రూమ్ రెంట్ కట్టాలి, ఏదో చాలా ఇబ్బంది అయిపోతుంది అన్న, చాలా ఇబ్బంది అయిపోతుంది.
చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉచిత బస్సుని మీ అభిప్రాయంలో మంచిది అనుకున్నారా కాదనుకున్నారా మీరైతే?
ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఇది బస్సులు ఫ్రీగా అయిపోయినాయి. అప్పటి నుంచి అయితే కొంచెం దారుణంగానే ఉన్నాయి అనుకుంటా బుకింగ్లు ప్రస్తుతానికి.
ఓకే, ప్రస్తుతానికి అయితే ఇబ్బంది అని అంటారు మీరైతే.
ప్రస్తుతానికి చాలా ఇబ్బంది అన్న. ఇప్పుడైతే
ఉచిత బస్సు మీరైతే ఉంచాలనుకున్నారా లేకపోతే మార్పులు చేస్తే సరిపోద్ది అనుకున్నారా?
ఏదో ధర్నా ఇది అది చేస్తున్నారు అన్న, ఆయన ఎవరు పట్టించుకోవడం లేదు.
ఓకే
ఆటో వాళ్ళ గురించి అయితే ధర్నా చేస్తున్నా ఇది అది చేస్తున్నా అయితే ఇంతలాగా ముందునే ఉంది అని అంటున్నారు ప్రభుత్వం.
ఓకే.
ఏం చేంజెస్ చేయరనుకుంటాను.
రీసెంట్గా ఆటో యూనియన్ డ్రైవర్లు అందరూ కలిపి అసెంబ్లీ దగ్గర ధర్నా చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
చాలా కొన్ని చోట్ల చాలా చాలా చోట్ల చేశారన్న, అయినా ఏం ఫలితం లేదు.
ఓకే
అయ్యా ధర్నాలు చేస్తున్నారు, ఆటో కాలుస్తున్నారు, ఇలా అలా మా ప్రాబ్లం చెప్తున్నారు ఆటో వాళ్ళు, అయినా పట్టించుకోవట్లేదు.
ఓకే, పట్టించుకోవట్లేదు. ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఉచిత బస్సుని పెట్టారు, ఇంకా ఉచిత పథకాల కింద ఆడవాళ్ళకి వాళ్ళ స్కూటీలు ఇస్తాము అంటున్నారు, తర్వాత అకౌంట్లో డబ్బులు వేస్తామన్నారు. ఇలా ఉచిత పథకాలు పెట్టడం మంచిది అనిపిస్తుందా మీకు, లేకపోతే జనాలు సోమరిపోతులు చేయడం?
అదైతే మంచిదే కానీ బస్సు వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఆటో వాళ్ళకి అదే అంతే ఇబ్బంది
ఓకే, బస్సు వల్ల అయితే మీకు ఇబ్బంది అని అంటారు. మరి గవర్నమెంట్ మీ ఆటో డ్రైవర్లందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు, 12,000 రూపాయలు సుమారుగా ఇస్తామని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు చెప్పారు కదా, అది మంచిది అంటారా?
బస్సు. అదైతే ఆటో యూనిట్లో అయితే ఒక అడ్డా ఉంటుంది, అడ్డా వాళ్ళు ఒక లీడర్ ఉంటారు, అలా అడ్డా వాళ్ళు పట్టించి అలా ఇస్తారేమో. మేము ఓలా ఊబర్ నడుపుతాం కదా, మాకైతే ఏం చెప్పలేదు ఇంకా వరకు.
ఓకే ఓకే, అంటే యూనియన్లో ఉండే వాళ్ళకి అవి తెలుస్తాయని అంటున్నారు మీరైతే.
వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు.
ఓకే
మేము ఇప్పుడైతే బుకింగ్లు తీసుకునే వాళ్ళం ఇక్కడ అక్కడ ఓలా ఊబర్ ర్యాపిడో, ఇప్పుడు కొత్తగా ఒక యాప్ వచ్చింది యారీ, దానివల్ల కూడా ఏం ప్రయోజనం లేదు.
ఓకే ఓకే.
అది జీరో కమిషన్ అని పెట్టారు.
ఇప్పుడు సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది సరిపోతాయి అనుకుంటా, అంటే నెల వచ్చేటప్పటికి మీకు 1,200 రూపాయలు సుమారుగా ఎంత ఇస్తున్నట్లు లెక్కలోకి వస్తుంది, అంటే మీకు సరిపోతుంది అనుకుంటున్నారా?
సంవత్సరానికి ఏం సరిపోతుంది అన్న చెప్పండి.
ఓకే,
చాలా ఇబ్బంది. 12,000 అన్నారు సంవత్సరానికి, అదైతే చాలా తక్కువ.
అంటే నెలకు 1000 రూపాయలు చొప్పున ఇస్తామన్నట్టు.
నెల అంతే,
1000 రూపాయలు చొప్పున ఇస్తే మీకు నెలకి ఇప్పుడు మీరు సుమారుగా ఇంతకుముందు ఈ ఉచిత బస్సు అనేది రాకముందు రోజుకి సుమారుగా 1500 సంపాదించుకుంటే నెలకి దాదాపుగా ఒక 30,000 నుంచి 40,000 మధ్యలో సంపాదించుకునేవాళ్ళు.
45,000 వరకు సంపాదించవచ్చు.
ఇప్పుడు మీకు నెలకు 1000 రూపాయలు ఇస్తే దానికి దీనికి సరిపోతుంది అనుకుంటున్నారా లేదా?
చాలా డిఫరెంట్ అన్న, ఏం సరిపోతుంది? మేము అక్కడ రోజు 1000 అన్నా నెలకి 30,000 అవుతుంది. సంవత్సరానికి 12,000 ఇస్తే ఏం ఆటో వాళ్ళకి చాలా ఇవి అవుతుంది, ఇబ్బంది.
ఓకే, ఇప్పుడు అదైతే మీకు 12,000 అనేది మీకు సరిపోదు అనుకుంటున్నారు.
అదైతే ఆటో లీడర్ వాళ్ళకి, అది షేరింగ్ అడ్డా వాళ్ళకి అయితే ఒకటే వస్తుంది అనుకున్నా నేను. మేము ఓలా ఊబర్ నడుపుతాము కదా, దాని మాకు వల్ల అది ఏం ప్రయోజనం లేదు.
మరి అది కాకుండా గవర్నమెంట్ తరపు నుంచి ఈ డ్రైవర్లందరికి కానీ లేకపోతే ఓలా ఊబరు వీళ్ళందరికీ కానీ గవర్నమెంట్ తరపు నుంచి సారీ ఇన్సూరెన్స్ అనేది చేయిస్తా ఉంటున్నారు. అది ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా మీరు?
అదైతే చెప్పారు కానీ అది ఎప్పుడు జరుగుతుందో ఇంకా మనం కన్ఫర్మేషన్లో లేదు.
ఓకే,
అది జరుగుతుందో జరగదో అదైతే న్యూస్లో వచ్చింది. అది ఓలా ఊబర్ ర్యాపిడో నడిపే వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్ అయితే గవర్నమెంట్ తరపు నుంచి ఇంత ఇంత 4 లక్షలు 5 లక్షలు ఇస్తామన్నారు.
అవును.
కానీ దానికి ఒక అప్లికేషన్ అయినా పెట్టాలా లేకపోతే ఏమైనా పెట్టాలి. అది మేము ఓలా ఊబర్ నడుపుతాం కదా, దానికి కన్ఫర్మేషన్ చేసుకోవడానికి మాకు ఒకవేళ ఏదైనా జరిగితే మేము ఎలా అది ఇది చేసుకోవాలి.
ఓకే ఓకే. ఓవరాల్గా మరి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందనుకున్నారు? ఇంతకు ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అదైతే ఇంకా ఏం చెప్పలేను. ప్రస్తుతానికే బస్సు వాళ్ళందరికీ ఇబ్బంది ఉంది.
ఓకే
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, ఇంకా ముందరైతే ఏమైనా చెప్పగలం,
ఓకే. సో కొన్ని రోజులు ఆగిన తర్వాత
కొన్ని రోజులు అయిన తర్వాత అయితే చెప్పగలం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏదో అలా నడుస్తుంది.
అదే మీకైతే ఉచిత బస్సు అనేది ఉంచాలనుకుంటున్నారా లేకపోతే మార్పులు చేస్తే బెటర్ అనుకుంటున్నారా?
అదైతే ప్రస్తుతానికి ఇబ్బంది, ఆటో వాళ్ళకైతే ఇబ్బంది. అదేసి తీసేస్తే ఆటో వాళ్ళకైనా ఏమైనా కొంచెమైనా ఇవి ఉంటుంది బెనిఫిట్.
తీసేయాలనుకుంటున్నారు మీరు?
తీసేయాలనుకున్నా కొన్ని చోట్ల ధర్నాలు చేస్తున్నారు, ఆటోలు కూడా కాలుస్తున్నారు. దానివల్ల గవర్నమెంట్ ఏం ప్రయోజనం లేదు.
ఓకే.